రోజు నుండి విశాఖపట్నానికి వివిధ కంట్రీస్ నుండి, తర్వాత ఇండియాలో పెద్ద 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 ద- పారిశ్రామికవేత్తలందరూ కూడా విశాఖపట్నానికి వచ్చి they expressed their happiness that the Andhra is very right place to invest and they establish their industries. అలాగే జిఎంఆర్ నుండి ఆయన కూడా జిఎంఆర్ ఎయిర్పోర్ట్ వస్తే లాభాలంటే అది మా ఓన్లీ ఎయిర్పోర్టే కాకుండా ఇంకా దాంతో ఎన్ని ఎన్ని ముడిపడి ఉన్నాయనే విషయాలు చాలా విషయాలు చెప్పారు. IT companies అయితే చాలా ఎంతూసియాస్టిక్గా వైజాగ్ రావడానికి రెడీగా ఉన్నాయి. అంటే యాక్చువల్గా ఇంజనీరింగ్ చదివి ఆ, లక్షలాది వేలాది మంది స్టూడెంట్స్ దేశవ్యాప్తంగా ఉన్న మన ఆంధ్రాలో ముఖ్యంగా చాలా ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఎక్స్పర్టైజ్ స్కిల్స్ ఉన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్ బాగా ఎక్కువగా ఉన్నా కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెద్దగా లేవు. కాబట్టి జనరల్గా parents are very much worried and చిన్న చిన్న జీతాలకి ఎక్కడో అటు ఇటు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం, పిల్లలు పిల్లలు దూరంగా ఉండడం, యూఎస్లో కూడా క్రైసిస్ ఉండి అబ్రాడ్ వెళ్ళి ఎంఎస్ చదవడానికి కూడా అవకాశం లేకపోవడం, అది కాకుండా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు అయితే అసలు లేకుండా ఉండడం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ సమ్మిట్ జరప జర జరగడం, తర్వాత చాలా కంపెనీలకి శంకుస్థాపన చేయడం, ఫ్యూచర్లో చాలా కంపెనీలు వస్తాయని ఎంఓయూస్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే కనుక అంటే ఏ పేరెంట్ అయినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ముఖ్యంగా విశాఖపట్నం వాసులైన మేము మేమైతే ఏ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది చాలా ముఖ్యం. రాజకీయాలు తర్వాత మిగతా విషయాలని కూడా అవన్నీ ఇప్పుడు ముఖ్యం కాదు. మ- ప్రజలకి న్యా మంచి జరగాల, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవ్వాలా, ఆ, ఆరోగ్యం కూడా ఆ, ఉ- ఉచిత ఆరోగ్యం టైప్లో కూడా కొన్ని స్కీమ్స్ పెట్టి మిడిల్ క్లాస్ పీపుల్కి, తర్వాత ఇప్పుడు ఇది హెల్త్ హెల్త్ సర్కిల్ ఎలాగైపోయిందంటే అది కామన్ మ్యాన్కి రీచబుల్గా లేదు అనేది చాలా క్లియర్. అలాగే ఒక కొంచెం కాస్త కోస్త డబ్బున్నా కూడా ఏమైనా జబ్బు వస్తే ఫేస్ చేసే క్రైసిస్ లేదు కాబట్టి అందరు కూడా ఇన్సూరెన్స్ ఉండే విధంగా ఒక స్కీమ్ పెడితే కనుక స్టేట్లో అందరూ కూడా చాలా సేఫ్గా ఉంటారు. కాబట్టి ఆ, విద్యా వైద్యానికి ఆ, ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేకాకుండా ఇప్పుడు ఉద్యోగాలు క్రియేట్ చేయడం వల్ల డెఫినెట్గా ఆదాయం పెరిగి జనరేషన్ ఆఫ్ రెవెన్యూ జరిగి డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ అన్ని కూడా డెవలప్ అయ్యి ఇది నేషనల్ ఎకానమీకి, స్టేట్ ఎకానమీకి కూడా చాలా లాభంగా ఉంటుంది. కాబట్టి it's very wonderful big move taken by the C M Chandrababu Naidu గారు. అంటే మేము ఏ పార్టీలో లేకపోయినా పార్టీలకు అతీతంగా మా డెవలప్మెంట్ కావాలి కాబట్టి we have lot of hope in him and he is doing his best, and let us hope our Vizag to develop more and A P also develop more. This is I M Ahmed, advocate from Visakhapatnam.